Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మునక్కాయ టొమాటో కర్రీ. ఈ మునక్కాయ టొమాటో కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీన్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా టొమాటోలని తీసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇక్కడ టొమాటోలు అనేవి హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. వీటిని ఇలా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఈ మునక్కాడ టొమాటో కర్రీకి టొమాటోలు అనేవి నాటుగా ఉన్నవి తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్ని టొమాటోలని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఈ మునక్కాడ టొమాటో కర్రీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మునక్కాడల్ని కూడా తీసుకొని వీటిని కూడా ఇలా పొట్టు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 3 to 3.5 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి ఉంచుకున్న మునక్కాడల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా మునక్కాయలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఆయిల్లో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయడం వల్ల మనకి మునక్కాడలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసుకొని వీటిని ఆయిల్లో తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. దీనిలోకి సన్నగా పొడవు కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేయండి. ఈ కర్రీకి ఆనియన్స్ అనేది మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా టొమాటో ముక్కలు మొత్తం వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఒకసారి ఇలా బాగా కలపండి.
దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. అలాగే టొమాటోలు అనేవి త్వరగా సాఫ్ట్గా అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ టొమాటో ముక్కలు అనేవి మనకి ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత చూడండి, మనకి టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని దీంట్లోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. చూడండి, ఈ మునక్కాడ టొమాటోలో నేను ఎటువంటి మసాలాలు ఎక్కువ వేయకుండా ఈ కర్రీ అనేది ఇలా చేస్తున్నానండి. కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మునక్కాడల్ని కూడా దీనిలోకి వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసి వీటిని ఒక నిమిషం పాటు బాగా మగ్గించండి. ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి దీనిలోకి టొమాటోల్లో ఉన్న వాటర్ అంతా పోయి గ్రేవీ అంతా ఇలా బాగా దగ్గర పడ్డాక దీనిలోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఆల్రెడీ టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్ ఉడికిపోయాయి కాబట్టి వాటర్ని మరి ఎక్కువగా యాడ్ చేయకుండా ఇలా కొంచెం వాటర్ని వేసుకొని మూత పెట్టేసి గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి కర్రీ మొత్తం ఇలా బాగా దగ్గర పడ్డాక దీనిలోకి చివరగా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని, సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే మునక్కాడ టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.